జరిగిన ఇన్సిడెంట్లన్నింటిలో కూడా సో ఇక్కడ డిఎంకే పార్టీ తప్ప, లేకపోతే దళపతి విజయ్ది తప్ప, లేకపోతే అక్కడికి వచ్చిన ప్రజలది తప్ప, అక్కడ ఉన్న పోలీస్ శాఖది తప్ప అన్ని పక్కన పెట్టేస్తే ఇక్కడ జరిగిన నష్టం ఎవరిది? ఇక్కడ కోల్పోతున్న ప్రాణాలు ఎవరివి? ఏ ఇన్సిడెంట్ అయినా తీసుకుంటే, ఇండియాలో జరిగే ఏ ఇన్సిడెంట్ అయినా, ఏ స్టాంపేడ్ అయినా సరే జరుగుతుంది అని అంటే అక్కడ కోల్పోయే ప్రాణాలు ఏ లీడర్వో ఏ సెలబ్రిటీవో అవ్వవు. ఖచ్చితంగా అక్కడ సామాన్య ప్రజలు ఎవరైతే వాళ్ళని చూడడానికి వచ్చుంటారో వాళ్ళ ప్రాణాలే పోతున్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కామన్ సెన్స్తో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఓకే మనం ఇలాంటి పార్టీ మీటింగ్స్ అవ్వచ్చు, లేదా ఒక సినిమా సెలబ్రేషన్ అవ్వచ్చు, లేదా ఒక క్రికెట్ సెలబ్రేషన్ అవ్వచ్చు, వీటికి వెళ్తున్నప్పుడు మనం వెళ్ళడం ఓకే, మనతో పాటు మన ఇష్టాన్ని మన పిల్లల మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్? అభం శుభం తెలియని పది ఏళ్ల లోపు ఉన్న పిల్లలకి ఏ పార్టీ గురించి తెలుస్తుంది, ఏ క్రికెట్ గురించి తెలుస్తుంది, ఏ మూవీ గురించి తెలుస్తుంది? వాళ్ళందరికీ ఎందుకు బలవంతంగా మీరు ఈ రాజకీయాన్ని, ఈ క్రికెట్ని లేదా ఈ అభిమానాన్ని రుద్దుతున్నారు? మీరు ఊపిరి పీల్చుకోగలుగుతారు ముప్పై ముప్పై వేల మందిలో? అదే ఒక ఐదేళ్ల పిల్లాడో ఆరేళ్ల పిల్లలు ఊపిరి పీల్చుకోవడానికి పాసిబుల్ అవుతుందా? ఇవాళ చనిపోయిన పదహారు మంది చిన్న పిల్లల యొక్క ప్రాణాలు మళ్ళీ తిరిగి వస్తాయా? వాళ్ళ భవిష్యత్తు మళ్ళీ తిరిగి వస్తుందా? సో ఇప్పుడు దళపతి విజయ్ ఇవ్వలేడు, అక్కడ ఉన్న పోలీసులు ఇవ్వలేరు, అక్కడ పర్మిషన్ ఇచ్చిన డిఎంకే పార్టీ కూడా ఇవ్వలేదు. సో ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక్కసారి ప్రాణాన్ని కోల్పోయిన తర్వాత తిరిగి రాదు. సో ఇలాంటి పార్టీల్లోనూ ఇలాంటి సెలబ్రేషన్స్లోనూ పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. సో ఇప్పుడు ఫైనలీ దళపతి విజయ్ మీద అయితే ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. దాన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేది డిఎంకే ప్రభుత్వం ఏదైతే వన్ మెంబర్ కమిటీని నియమించిందో ఆ కమిటీ ఇచ్చే రిపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. సో దాని నుండి వచ్చే రిపోర్ట్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అన్నది అయితే మనం వెయిట్ చేసి చూడాలి. ఎవరైతే ఆ వన్ మెంబర్ కమిటీని లీడ్ చేయబోతున్నారో ఆవిడ ఎక్స్ హైకోర్టు జడ్జ్ అనమాట. సో అరుణా జగదీశన్ అని చెప్పేసి తనకు చాలా మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. సో ఆవిడ ఈ కేసుని హ్యాండిల్ చేయబోతున్నారు. తను ఇచ్చే రిపోర్ట్ మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు దళపతి విజయ్ అరెస్ట్ అవుతాడా, జైలుకి వెళ్తాడా, ఈ పార్టీ ఆపరేషన్స్ అన్ని ఆపేస్తాడా అనేది తను ఇచ్చే రిపోర్ట్ మీద ఆధారపడింది. ఇక్కడ మన ఇండియాలో జరిగే స్టాంపేడ్లో every year almost one twenty members చనిపోతున్నారు అని చెప్పేసి మనకి ఇచ్చిన రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పక్కన పెట్టేసి అదర్ కంట్రీస్లో కూడా చాలా ప్రొటెస్ట్స్ జరుగుతున్నాయి, చాలా మీటింగ్స్ జరుగుతున్నాయి, చాలా ర్యాలీలు జరుగుతున్నాయి. బట్ అక్కడ ఎందుకు ఎవరు చనిపోవట్లేదు అన్నది ఒక క్వశ్చన్ మనకు మనం వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇవాళ. సో ఇక్కడ మేజర్ రీజన్ ఏంటంటే, రీసెంట్గా చూసిన ఒక ఇన్సిడెంట్ మనం యూకేలో చూసాం. అరవై లక్షల మంది రోడ్ మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేశారు. అందులో ఎటువంటి క్యాజువాలిటీస్ జరగలేదు. అక్కడ అక్కడ ఎవరైతే ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేశారో వాళ్ళు చాలా పీస్ఫుల్గా ఆర్గనైజ్ చేశారు, చాలా స్ట్రక్చరల్గా వెళ్ళింది. అలాంటి స్ట్రక్చర్డ్ ఆర్గనైజేషన్స్ అనేది అవసరం అవుతుంది. ఈ నూట నలభై కోట్ల పాపులేషన్ ఉన్న కంట్రీలో ఏవైనా సరే ఒక ర్యాలీ జరుగుతుంది, ఒక పార్టీ మీటింగ్ జరుగుతుంది, ఒక సినిమా సెలబ్రేషన్ జరుగుతుంది, ఒక క్రికెట్ సెలబ్రేషన్ జరుగుతుంది అంటే ఖచ్చితంగా ప్రజలు తమ అభిమానాన్ని చూపించడానికి ట్రై చేస్తారు, రోడ్ల మీదకి వచ్చేస్తారు, రకరకాలుగా ప్రవర్తించడం స్టార్ట్ చేస్తారు. బట్ దాన్ని ఆర్గనైజ్డ్గా ముందుకు తీసుకెళ్లాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ ఎవరి రెస్పాన్సిబిలిటీ? గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీయా లేదా లా అండ్ ఆర్డర్ రెస్పాన్సిబిలిటీయా? క్రౌడ్ మేనేజ్మెంట్ లేని ఏ ఈవెంట్ అయినా సరే ఒక డిజాస్టర్గా మిగిలిపోతుంది చరిత్రలో. అందానికి ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఇవాళ. నా ఒపీనియన్ ఏంటి అంటే, మనం ఏదైనా సరే ఒక పార్టీ ఈవెంట్ జరిగినా సరే, ఒక క్రికెట్ సెలబ్రేషన్ జరిగినా సరే, ఒక మూవీ సెలబ్రేషన్ జరిగినా సరే, మనం ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించి ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఎంత ఉంది?
దీన్ని మనం డైరెక్ట్గా కాకుండా ఇంకేదైనా మాధ్యమాల ద్వారా చూడడానికి పాసిబిలిటీ ఉందా? సో మనకి ఎన్నో సోషల్ ప్లాట్ఫామ్స్లో already each and every event కూడా లైవ్ టెలికాస్ట్ అవుతున్నప్పుడు అంతమంది క్రౌడ్ డైరెక్ట్గా వెళ్ళి చూడడానికి అవసరం నిజంగా లేదు. ఎందుకంటే గవర్నమెంట్ అయినా సరే, లా అండ్ ఆర్డర్ అయినా సరే, పోలీస్ అయినా సరే, ఎవరైనా సరే అంతమంది క్రౌడ్ని హ్యాండిల్ చేయడం it's impossible. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అంటే ఒక్క పార్టీ మీటింగో లేదా ఒక క్రికెట్ సెలబ్రేషన్, ఒక మూవీ సెలబ్రేషనో కాదు, ఇది ఓవరాల్ స్టేట్కి కంట్రీకి సంబంధించిన విషయం అనమాట. సో పోలీసులు అనేవాళ్ళు ఒక పార్టీ ఈవెంట్ దగ్గర, ఒక సెలబ్రేషన్ దగ్గర ఉండిపోతే మిగతా ఏదైతే రెగ్యులర్ యాక్టివిటీస్ ఉన్నాయో వాటిని మానిటర్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా లా అండ్ ఆర్డర్ చేతిలో లా అండ్ ఆర్డర్ చేతిలో ఉంటుంది. సో వాటిని మానిటర్ చేయాలా? వాటిని అన్ని వదిలేసి వచ్చి ఒక హీరో పెట్టిన పొలిటికల్ పార్టీ మీటింగో లేదా ఒక క్రికెట్ సెలబ్రేషన్ లేదా ఒక మూవీ రిలీజ్ గురించి ఆలోచించాలా? సో మన ప్రాణాల కన్నా ఏది ఎక్కువ కాదు. ఓకే, ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, అందులో చనిపోయిన వాళ్ళకి, ఇంజూర్ అయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించడము, కొంచెం నష్టపరిహారం చెల్లించడం జరుగుతుంది. Let's for example ఈ కేసులో కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఒక పది లక్షల దాకా ఎక్స్గ్రేషియా ఇచ్చేస్తున్నారు, అండ్ సివియర్గా ఇంజూర్ అయిన వాళ్ళకు ఒక లక్ష దాకా ఇచ్చేస్తున్నారు, అండ్ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎంతో కొంత ఇస్తుంది. బట్ కానీ ఈ ఎక్స్గ్రేషియా వల్ల ఇచ్చే నష్టపరిహారం వల్ల జరిగిన నష్టం నిజంగా పూర్తుందా? ఒకసారి ఆలోచించండి. తిరిగి పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? లేదా నీకు ఒక కాలు చేయబోతే తిరిగి వస్తుందా? ఆ లక్షతో నువ్వు కాలు చేయి తీసుకొ తీసుకొచ్చుకోలేవు. యథావిధిగా నువ్వు ఇంతకుముందు ఎలా ఉన్నావో అలా బతకలేవు. సో ఒక్కసారి మనల్ని మనం క్వశ్చన్ చేసుకుని ఇలాంటి పార్టీ మీటింగ్స్లో అవ్వచ్చు, సెలబ్రేషన్స్లో అవ్వచ్చు, పార్టిసిపేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద డిపెండ్ అవ్వద్దు, ఒక గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వద్దు. నీకు నువ్వు క్వశ్చన్ చేసుకొని నిన్ను నువ్వు ఎలా సెక్యూర్ చేసుకోవాలి అనేది ఆలోచించాలి. So thank you so much. మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీ దాకా పాస్ అవుతుంది అంటే చాలా రీసెర్చ్ తర్వాత మీ దాకా తీసుకొస్తున్నాం. సో మీకు ఏ పాయింట్లోనైనా సరే ఇన్ఫర్మేషన్ వ్యాలిడ్ అనిపించినా, మీకు యూజ్ అవుతుంది అనిపించినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you so much.